డాక్టర్ రాగానే కేశవ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు నా భార్య రమ్యకి ఎలా ఉంది, రమ్య ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే తనకేం పర్వాలేదు, తను బాగానే ఉంది, she is perfect అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ రమ్య వాళ్ళ చిన్నత్తయ్య అయితే మరి కడుపులో ఉన్న బిడ్డకి ఏం కాలేదు కదా డాక్టర్, బాగానే ఉన్నారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే డాక్టర్ అయితే మీకు ఆ విషయం గురించే మాట్లాడడానికి పిలిపించాను, మీకు ఆ విషయమే చెప్పాలి, కడుపులో బిడ్డ చనిపోయింది, కడుపులో పెరుగుతున్న బిడ్డ ఇక లేదు అని చెప్పి అబార్షన్ చేశామని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి నా బిడ్డని కడుపులోనే చంప చంపేశారా అని చెప్పి అంటే తనకి అలా జరిగింది, మేమేం చేస్తామండి, అందుకే అబార్షన్ చేసి తీసేసాము అని చెప్పి అంటారు. అది వినగానే కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడే ఉన్న వాళ్ళ పిన్ని కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ విషయం తెలిసి రమ్య అయితే నా భర్త నాకు దూరం అయ్యాడు, అలాగే నా కడుపులో ఉన్న బిడ్డ కూడా నాకు దూరం అయింది, ఇంకా నేను బ్రతికేందుకు అని చెప్పి పాయిజన్ తీసుకుని తనైతే దూరంగా వెళ్ళి ఆ పాయిజన్ని తాగేయాలని అనుకుంటూ ఉంటుంది. ఇక రమ్య అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, నా బ్రతుకు ఇలా అర్ధాంతరంగానే ఆగిపోతుందని, అది దీంతో ఆగిపోతుందని అస్సలు అనుకోలేదని చెప్పి రమ్య ఆ బాటిల్ మూత తీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే చాలా బాధపడుతూ తన బిడ్డ అలాగే భార్య ఇద్దరు దూరమైనందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా రమ్య అయితే ఆ పాయిజన్ బాటిల్ ఓపెన్ చేసి అది తాగేయాలని దాన్ని అయితే మూత తీసి ఆ పాయిజన్ తాగేసి చనిపోవాలని రమ్య అనుకుంటూ ఉంటుంది. ఇక రమ్యని చనిపోకుండా కేశవ ఆపగలడా? Please subscribe.